జై శ్రీమన్నారాయణ. ఒక అద్భుత బాలుని కథ విందాం. ఈవేళ చాలా విశేషమైన రోజు. కలియుగ ఆరంభాన ఒక మహాయోగి అవతరించిన రోజు. మనం ఆలయానికి వెళ్ళినప్పుడు హారతి, తీర్థము, వెంటనే షఠారి ఇస్తారు. దాన్ని మనం షఠకోపం అంటాం. దేవుడి పాదుకలను తన శిరస్సుపై ధరించిన ఆ యోగి పేరు అది. మిగతా ఆలయాల్లో షఠకోపం అనకూడదు, ఆయా దేవతల యొక్క పాదుకలు అని మాత్రమే అనాలి. కానీ విష్ణు ఆలయంలో లేదా విష్ణువు యొక్క అవతారాలైన రాముడు, కృష్ణుడు మొదలైన ఆలయాల్లో శ్రీ షఠారి అని మాత్రమే పిలవాలి. వారు అవతరించిన ఈ సుదినాన ఆ మహానుభావుల గురించి రెండు మాటలు చెప్పుకుందాం. కలియుగ ఆరంభంలో పాండ్య దేశంలోని కురికాపురిలో కారిమారులకు కుమారులై వృషభ మాసంలో విశాఖ నక్షత్రాన్ని అవతరించారు శ్రీ నమ్మాళ్వార్లు. రంగనాథుడు వీరే మాకు రక్షకులు అనడం వల్ల వీరికి నమ్మాళ్వార్లు అని పేరు వచ్చింది. షఠ అనే వాయువుని అరికట్టుట చేత వారికి షఠగోపులు అని పేరు వచ్చింది. భగవంతుడే దిక్కు నాకు అని శరణాగతి చేసిన వాళ్లను ప్రపన్నులు అంటారు. ఆ ప్రపన్న కులానికి కూటస్థులు శ్రీ నమ్మాళ్వార్లు. తల్లి, తండ్రి, భార్య, సంతానం, సంపదలు మొదలైన సకల సంబంధాలు మాకు ఇవే అంటూ వకుళమాలల చేత అందంగా అలంకృతమైన శ్రీ షఠగోపుల పాదపద్మాలను మనస, వచస, కర్మణ సేవిస్తూ ఉంటారు భాగవతోత్తములు. భగవద్భక్తి యందు మునిగి ఉన్న వాళ్లను ఆళ్వార్లు అంటారు. వీరు పన్నెండు మంది. అందులో నమ్మాళ్వార్లు ప్రధానులు. మిగతా పదకొండు మంది వీరికి అవయవభూతులు. ద్రవిడ భాషలో సామవేద సారంగా పదకొండు వందల రెండు పాశురాలను ఈ మహానుభావులు గానం చేశారు. ఆ శ్రీ సూక్తులకు లేదా దివ్య వాక్ ప్రవాహానికి తిరువాయుమొళి అని పేరు. వీరికి వీరిని వెలుగులను లోకానికి ఇచ్చే సూర్యునితో పోల్చారు. బాహ్య చీకట్లనే కాదు, లోలోని అంధతమస్సులనే చీకట్లను వీరి పాటలు అనే కిరణాలు మటుమాయం చేస్తాయి. సూర్యమండల మధ్యవర్తిగా శంఖచక్రధారి అయి నారాయణుడు ఉన్నట్లే వీరిని విడువకుండా వీరి హృదయాన్ని తిష్ట వేసు కూర్చున్నాడు స్వామి. నిత్య సంధ్యావందనాదులచే విప్రులంతా సూర్యమండల మధ్యవర్తిని నమస్కరిస్తున్నట్లే సాధు బృందమంతా భగవంతునికి నిలయమైన ఈ మహానుభావులను నిత్యం సేవిస్తూ ఉంటారు. అటువంటి వకుళమాలచే అలంకృతులైన శ్రీ షఠారి అనే భాస్కరునికి మనమంతా నమస్కారం చేసుకుందాం. శ్రీమన్నారాయణుని యొక్క, లక్ష్మీదేవి యొక్క నిర్హేతుక కృప పాత్రులైన ఈ మహానుభావులను సకల వేద సారతమార్థం సార్వజ్ఞ సంపద తనంత తానుగా వరించింది. ప్రపన్న జనులకు మూలమైన పరాంకుశులనే ఈ మహానుభావులను నేను దిక్కుగా వరిస్తున్నాను. శ్రీ షఠగోపముని మందమతులను సుమతులుగా మలుస్తారు. అజ్ఞానులలో జ్ఞానోదయాన్ని కలిగిస్తారు. తల్లి గర్భం నుండి వెలికి వచ్చాక ప్రాకృత శిశువు వలె ఏడవడం కానీ తల్లిపాలను కానీ గ్రహించక భగవత్ సన్నిధిలోని ఒక చింత చెట్టు త్వరనే తన నివాసంగా చేసుకుని ధారక పోషక భోగ్యాలు అన్నీ పరమాత్మే అని పదహారు సంవత్సరాలు నిశ్చల యోగ దశలో భగవత్తత్వాన్ని అనుభవించి హృదయ భావన పొంగి పొరలి ఆ ఉపదేశామృతాన్ని శ్రీ మధురకవి ఆళ్వార్లకు తద్వారా లోకానికి అనుగ్రహించని మహానుభావులను ఈ విశేష దివసాన శిరస్సు వంచి నమస్కరిద్దాం. జై శ్రీమన్నారాయణ.